Hello friends, welcome to Venkat Don. ఈరోజు వీడియో ఏంటంటే మా ఇంటి వద్ద కనుమ పండుగ సంబరాలు. మేము ఊళ్ళో ఎలా కనుమ పండుగ చేసుకుంటాము, మాది విలేజ్ కనుక మా ఇంట్లో ఎలా చేసుకుంటాము అనే దానికి ఈ వీడియో తీస్తున్నాను. ఇది ఈరోజే మనకి పోలేరమ్మ దగ్గర సద్ది పోస్తున్నారు, అందుకని పోలేరమ్మ దగ్గర చిన్న ఒక కొంచెం వీడియో తీశాను సద్ది పోసే దగ్గర. ఈరోజు కనుమ పండుగ అంటేనే పశువుల పండుగ. ఇగో మా ఊర్లోని పశువులు మనవే ఇవి. ఈ పశువులన్నింటినీ మా ఊర్లో కొత్త గుంట అనేటటువంటి ఒక గుంట ఉంటుంది. ఆ గుంటలో ఎప్పుడు నీళ్లు ఉంటాయి. ఆ గుంటకి తీసుకెళ్ళి వీటిని బర్రెలన్నిటిని తీసుకెళ్ళి పశువుల్ని శుద్ధంగా కడుగుతారు వాటిని. ఈరోజు వాటికి పండగ గనుక కొంతమంది ఇంటి దగ్గరే బకెట్లతో నీళ్ళతో కొట్టి స్నానం చేయించినట్టుగా చేస్తారు. ఇదిగో అలా తీసుకొచ్చేసి ఇదిగో మా బర్రెలే ఇవి. వీటిని ఇంటి దగ్గర ఇలా రంగులు వేస్తాము కొమ్ములకి. మనకి ఎట్లాగో పండగ, వాటికి కూడా ఇది పండగ గనుక ఇలా కొమ్ములకి కలర్స్, రకరకాల కలర్స్ వేస్తాము. మేము ఎల్లో కలరు, రెడ్ కలర్ మాత్రమే తెచ్చాము, అవి రెండు వేసాము. చూడండి, పశువులు చాలా అందంగా ఉన్నాయి ఈరోజు. ఇలా రంగులు వేసాము, అన్ని పశువులకి వేస్తాము. మేమే కాదు, చుట్టుపక్కల అందరూ ఇది విలేజ్లో ఇలాగే చేస్తారు కనుమ పండుగ అంటే. చూడండి, అన్ని పశువులకి ఇలా రంగులు వేసేస్తాము. రంగులు వేసిన పశువులు చాలా అందంగా ఉన్నాయి కదా చూడటానికి. దీనికి చూడు బ్లూ కలర్ వేస్తే ఎలా ఉందో. తరువాత మనం పశువులు కట్టుమెట్టు అంటాము, అంటే పశువులు కట్టేసే ప్లేసు అదంతా ఉంటుంది కదా, అక్కడ ఈ నల్లేరు తీసుకొచ్చి చుట్టూ ఇలా నల్లేరు పెట్టేసి మధ్యలో గుంట దవ్వేసి పొంగలు పొంగిస్తామన్నమాట. చుట్టూ నల్లేరు ఇలా పెడతాము, మధ్యలో పొంగలు పొంగిస్తాము. పొంగలు పొంగించేటప్పుడు పక్కన పోతురాజుని అలా పెడతాము. పోతురాజుని పెట్టేసి పూజిస్తామన్నమాట. పూజించి పొంగలి పొంగిస్తాము. ఇలా పొంగలి పొంగిచ్చేసి తర్వాత ఆ పొంగల్లోని పొంగల్ మీద ఒక నైవేద్యాలు వేసేస్తాము. మూడు నైవేద్యాలు. మూడు నైవేద్యాల్లో వేసేసి ఒక గిన్నెలో పొంగల్ తీసుకొని ఆ పొంగల్ మీద సున్నం వేసి పసుపు వేసి కలుపుతాము. కలిపినప్పుడు అది రెడ్డిష్గా వస్తుంది. దాన్ని మన పశువులు ఎక్కడ ఎంత దూరంలో ఉన్నాయో ఆ చుట్టూ తిరుగుతూ కొంచెం కొంచెం ఆ పొంగల్ని విసిరేస్తూ వెళ్తూ ఉంటారు ముందు. వెనకాలొచ్చి మిగతా వాళ్ళు వరుసైన వాళ్ళు వాళ్ళు ఇల్లు నల్లేరు తీసుకొని కొడుతూ ఉంటారు. ఇలాగా మూడు రౌండ్స్ తిరుగుతారు.
ఇలా 3 రౌండ్స్ తిరిగిన తర్వాత వచ్చేసి టెంకాయలు కొట్టేసి సాంబ్రాణి వెలిగించుకుంటాము. తర్వాత భగవంతుని ప్రార్థిస్తాము. ఇంతే, ఇంతటితో ఇది అయిపోతుంది. ఇలాగా ప్రతి సంవత్సరము చేయటము మన ఆనవాయితీ. మా ఊర్లో అయితే మేము ఈ విధంగా చేసుకుంటాము కనుమ పండుగని. కనుమ పండుగ అంటేనే పశువుల పండుగ అంటాము. ఇద్దో అందరమీ బంధువులు మొత్తం మన ఫ్యామిలీ మొత్తం కలిసాం కాబట్టి ఒకసారి ఫ్యామిలీ ఫోటో కూడా తీసాము. చూడండి, అదిగో అలాగా కొంచెం కొంచెం గిన్నెలో వేసుకొని, ఇందా చెప్పాను కదా రెడ్డిష్గా కలుపుకోవాలి పొంగలి, సున్నము, తర్వాత పసుపు కలిపి అది పొంగల్ని రెడ్డిష్గా అయిపోద్ది. కొంచెం కొంచెం వేసుకుంటూ పోతే వెనకాల పిల్లలు నల్లేరుతో కొడుతూ ఉన్నారు చూడండి. ఇలాగా మన పశువులు ఎంతవరకు ఉన్నాయో వాటి చుట్టూ రౌండ్స్ తిరుగుతూ అలాగే కొట్టుకుంటూ వెళ్తూ ఉంటారు. అలాగా 3 రౌండ్లు తిరుగుతాము. చూడండి, అలా కొంచెం కొంచెం వేసుకుంటూ వస్తారు. ఇలాగా వెనకాల నల్లేరుతో కొడుతూ ఉంటారు. అప్పుడు మేము చిన్నప్పుడు కానైతే మా బావ వేసేవాడు. అలాగా మేము వెనక చేరి వాతలు పడిపోయేటట్టు కొట్టేవాళ్ళమి. అదొక సరదాగా ఉండేది అప్పుడు. ఇప్పుడు అది కూడా కొంచెం ముతకైపోయింది. పిల్లలు యాక్టివ్గా లేరు చూడండి, చిన్నగా తిరుగుతున్నారు. అప్పుడైతే అలా ఇసిరేసేవాళ్ళు, చాలా స్పీడ్గా పరిగెత్తేవాళ్ళు, ఎందుకంటే వెనకాల వాళ్ళు కొడుతుంటారు కాబట్టి. ఇప్పుడు ఇక్కడ చిన్నగా ఇసిరేస్తూ పోతున్నారు పిల్లలు చూడండి. అదిగో అలాగా కొంచెం కొంచెం వేసుకుంటూ పోతారు. ఇలా 3 రౌండ్స్ అయిపోయాక టెంకాయ కొట్టేసుకొని సాంబ్రాణి వేసేసి దండం పెట్టుకుంటాము. అంతే, ప్రసాదాలు అందరమి ఆ పొంగల్ని అందరం కొంచెం కొంచెం తినేసి ఇలాగా జరుపుకుంటాము. మీరు మీ ఊళ్ళో కనుమ పండుగను ఎలా చేసుకుంటారు అనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చాలా సరదాగా ఉంటుంది విలేజ్లో కనుమ పండుగ ఇలాగే చేస్తారు. చూడండి, టెంకాయ కొట్టేసి సాంబ్రాణి వేసి దండం పెట్టుకోవాలి. ఇక్కడ సాంబ్రాణి చాలా ముఖ్యమైనది. విలేజ్లో కనుమ పండుగ ఇలాగే జరుపుకుంటాము. మా ఇంటి కనుమ పండుగ మాత్రం ఇంతేను, ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తాము.
అందరూ టెంకాయలు కొడుతూ ఉన్నారు, ఒకరి తర్వాత ఒకరు టెంకాయలు కొట్టేసి సాంబ్రాణి వేసి దండం పెట్టుకుంటాము. ప్రసాదాలు అందరికీ పంచేసి ఒక సెల్ఫీ దిగేసి గ్రూప్ ఫోటో అందరిమి ఫ్యామిలీ ఒక్కసారిగా ఇక్కడే మీట్ అవుతాం మేము ప్రతి సంవత్సరము. ఎక్కడెక్కడ ఉన్నా చదువుకోవడానికి వెళ్ళిన పిల్లలు, జాబ్ చేసేవాళ్ళు అందరూ ఈరోజు వచ్చేస్తారు మనకి. ఈరోజు అంటే ఈరోజు కాదు, ఈ 3 రోజులు సంక్రాంతి, భోగి, కనుమ, ఈ 3 పండుగలు విలేజెస్లో ఇలా చేసుకుంటాము. పెట్టాను కదా భోగి పండుగ, సంక్రాంతి పెట్టాను వీడియోలో చూడండి. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వడం లేదు. మీరు లైక్స్ ఇస్తేనే మన వీడియో ముందుకు వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. కనుక ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. చూడండి, చిన్నపిల్లాడు మా బావమరిది కొడుకోడు సాంబ్రాణి వేస్తున్నాడు. కామెడీగా అందరు నవ్వుతూ ఉన్నారు. దండం పెట్టుకుంటున్నాడు. వాడికి పశువులు అంటే చాలా ఇష్టం. పశువుల దగ్గర, బర్రెల దగ్గర, వాటి దగ్గరే తిరుగుతుంటాడు ఎక్కువ. అందరూ నమస్కారం చేసేసుకున్న తర్వాత ప్రసాదాలు విక్రయం జరుగుతుంది. మా అమ్మ ప్రతి సంవత్సరము ఇందులో యాక్టివ్గా పాల్గొనేది. ఈ సంవత్సరం మాత్రం ఆమెకి చిన్న కాలుకి ఫ్రాక్చర్ అయినందువల్ల ఒక పక్కన మాత్రమే కూర్చో ఉన్నది. ప్రతిసారి యాక్టివ్గా అన్నీ ముందు తనే చూసుకునేది. అయిపోయింది మొత్తము సాంబ్రాణి వేసేయడము. ఇంకా ప్రసాదాలు తీసుకొని అందరూ ఎంజాయ్గా ఉన్నారు. మొత్తం మా ఫ్యామిలీ, మొత్తం మా ఫ్యామిలీ అను ఒక్కసారిగా ఇలా కలుస్తాము ప్రతి పండుగకి. చాలా సరదాగా ఉంటుంది. తర్వాత ఎక్కడికో దగ్గరికి ప్లాన్ వేస్తాము, బీచ్కో సినిమాకో అలా వెళ్తాము అందరం కలిసి. తర్వాత అందరం కలిసి ఒక సెల్ఫీ దిగాము. సెల్ఫీ కాదు, ఒక గ్రూప్ ఫోటో.
సరదాగా ఉంటుంది కదా. మీరు కూడా మీ ఊర్లో కనుమ పండుగ ఎలా చేసుకున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. మేము ఇలా గడిపాము ఈరోజు. చాలా సరదాగా ఉండింది. మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Venkat Don.